నిజామాబాద్ ఈనాడు వార్త చూస్తే ఇందూరుపై డెంగీ పడగ అంటూ పట్టణ ఆరోగ్య కేంద్రాల పరిధిలో రెండు వందల ఇరవై ఆరు కేసులు, ఫాగింగ్ పట్టదు, నీటి మడుగుల్లో ఆయిల్ బాటిల్స్ వేయరంటూ నిజామాబాద్ జిల్లాపై విరుచుకుపడుతున్న డెంగీ వ్యాధికి సంబంధించిన వార్తా కథనాన్ని ఈనాడు ప్రధానంగా హైలైట్ చేసింది. సాయినగర్ మూడులో వర్షపు నీరు చేరి ఇలా నీటి మడుగులా తయారైంది. ఇలాంటివి నగరంలో ఎన్నో మనకు కనబడతాయంటూ ఒక వార్తా కథనాన్ని ఈనాడు ప్రధానంగా హైలైట్ చేసింది. సుమారు రెండు వందల నుంచి మూడు వందల వరకు ఇలాంటి మురికి కూపాలు దోమలకు స్వర్గధామంలో మారి నగరవాసులు రక్తం తాగు తాగుతుండడంతో జబ్బుల బారిన పడుతున్నారు. పారిశుద్ధ్యం పర్యవేక్షించాల్సిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారంటూ నిజామాబాద్ జిల్లాలో ఈ సంఖ్య నిజామాబాద్ పట్టణ ఆరోగ్య కేంద్రాల ర్యాంకులు కావు, ఆయా యూపీహెచ్సి పరిధిలో నమోదైన డెంగీ కేసులంటూ డెంగీ పడగకు సంబంధించిన ఒక వార్తా కథనాన్ని ఈనాడు ప్రధానంగా హైలైట్ చేసింది. ఇప్పటికైనా జిల్లా అధికారులు ఈ డెంగీ వ్యాధి నిర్మూలన కోసం వైద్య శాఖ, ఆరోగ్య శాఖ అధికారులు చర్యలు చేపట్టాలని నిజామాబాద్ జిల్లా ప్రజలు కోరుతున్నారు. ఇకపోతే ఈనాడులో మరొక వార్తా కథనాన్ని చూసుకుంటే వైభవంగా ఊర పండుగ అంటూ నవిపేట్ దర్యాపూర్ రాంపూర్లో ఆదివారం భక్తి శ్రద్ధలతో ఊర పండుగను వైభవంగా నిర్వహించారు. ఈ మేరకు దేవతామూర్తులకు ప్రత్యేక పూజలు చేపట్టి జీవాలు బలి ఇచ్చారు. కళాకారులు ఆటపాటలతో ఊర పండుగ నిర్వహించే ప్రాంతాలకు చేరుకొని తిలకించారు. ఈ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారంటూ నవీపేటలో జరిగిన ఊరు పండుగ వార్తా కథనం ఒకటి ప్రధానంగా కనబడుతుంది. మరొక కథనాన్ని మనం ఈనాడులో చూస్తే అధ్యాపకులు మార్గనిర్దేశకులు అంటూ సమాజ మార్గనిర్దేశకులు అధ్యాపకులేనని ఎమ్మెల్యేలు భూపతి రెడ్డి, ధన్పాల్ సూర్యనారాయణలు పేర్కొన్నారంటూ బర్దీపూర్ శివార్లోని బృందావన్ గార్డెన్స్లో ట్రస్మా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన గురు పూజోత్సవంలో వారు పాల్గొని మాట్లాడిన ఒక సందర్భానికి సంబంధించి వార్తా కథనం హైలైట్ చేయగా, మరొక వార్తా కథనం రంగుమారిన నీళ్లు. ఈ చిత్రాన్ని చూస్తే కంటికి పరీక్ష పెట్టినట్టే, ఆకుపచ్చ రంగులో ఉన్న నాచు కంటే నాచు అనుకుంటే పొరపాటు పడ్డట్టే. నిజానికి ఇవి నీళ్లు నిజాం సాగర్ జలాశయంలోనికి వచ్చిన కొత్త నీరు అంటూ ఒక వార్తా కథనం కనబడుతుంది. ఇకపోతే మరొక వార్తా కథనాన్ని చూస్తే గేట్ల మూసివేత, ఎస్ఆర్ఎస్పికి వరద తగ్గుముఖం పట్టడంతో శనివారం పదహారు గేట్లు ఎత్తి మిగులు జలాలను నదిలోకి వదిలారు. అయితే జలాశయం పూర్తి స్థాయిలో నూట తొంభై ఒక్క అడుగుల వరకు నీటి మట్టం ఉంది. జల విద్యుత్ కేంద్రంలో నాలుగు టర్బైన్ల ద్వారా ముప్పై ఆరు పాయింట్ పదకొండు మెగావాట్ల ఉత్పత్తి జరుగుతుందని డి శ్రీనివాస్ తెలిపారంటూ గత నిన్నటి రోజు ఎస్ఆర్ఎస్పి గేట్లను ఎత్తివేసి గోదావరికి నీటిని వదిలిన ఎస్ఆర్ఎస్పి అధికారులు తిరిగి మరలా వరద తగ్గుముఖం పట్టడంతో మూసివేశారంటూ మరొక వార్తా కథనం ఈనాడులో మనకు కనబడుతుంది. ఇకపోతే మరొక వార్తా కథనాన్ని ఈనాడు నిజామాబాద్లో చూస్తే మూడు చోట్ల అబ్కారీ శాఖ హెచ్హెచ్ఓ భవనాలు పూర్తి, నేడు మంత్రి జూపల్లి చేతుల మీదుగా ప్రారంభమంటూ తప్పిన అద్దె భారం. నిజామాబాద్ అబ్కారీ శాఖ హెచ్హెచ్ఓ కార్యాలయాలు ఏళ్ల తరబడి అద్దె భవనాలను కొనసాగుతున్నాయి. తాజాగా ఆర్మూర్, భీమ్గల్, మోర్తాడ్లో భవనాలు పూర్తయ్యాయి. ఎక్సైజ్ పర్యాటక జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు వీటిని సోమవారం ప్రారంభించనున్నారంటూ నిజామాబాద్, బోధన్, ఆర్మూర్, భీమ్గల్, మోర్తాడ్ హెచ్హెచ్ఓ కార్యాలయాలు ఉండగా ఎక్కడ కూడా సొంత భవనాలు ఇప్పటివరకు లేవు. కిరాయి తీసుకుని కిరాయి అద్దె భవనాల్లో వాటిని నిర్వహిస్తున్నారు. అయితే ఆ మూడు చోట్ల ఇటు నిజామాబాద్ జిల్లాలో ఆర్మూర్, అలాగే మోర్తాడ్, భీమ్గల్లో పూర్తయిన నేపథ్యంలో ఈరోజు జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి పర్యటనకు సంబంధించిన ఒక వార్తా కథనం మనకి ఈనాడులో కనబడతా ఉంది. విద్యుత్ అధికారుల పొలం బాట అంటూ చిన్న చిన్న సమస్యలు అక్కడే పరిష్కారం అంటూ రైతులకు సంబంధించిన ఒక వార్తా కథనాన్ని కూడా హైలైట్ చేసింది. రైతుల సమస్యలు పరిష్కరించేందుకు విద్యుత్ అధికారులు పొలం బాట పట్టారు. క్షేత్రస్థాయిలో పర్యటించి పక్కకు ఒదిగిన స్తంభాలు, వదులు తీగలు ఉంటే వెంటనే సరిచేస్తున్నారు. రైతులు మోటార్లకు ఆటో స్టార్టర్లు ఏర్పాటు చేస్తే వాటి వల్ల తలెత్తే అనర్థాలని విద్యుత్ శాఖ అధికారులు వివరిస్తున్నారంటూ నియోజకవర్గాల వారీగా మొత్తం వ్యవసాయ కనెక్షన్లు నిజామాబాద్ అర్బన్లో రెండు వేల ఒక వంద యాభై తొమ్మిది ఉండగా నిజామాబాద్ రూరల్లో యాభై ఒక వెయ్యి యాభై కనెక్షన్లు ఉన్నాయి. బోధన్ నియోజకవర్గంలో ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఆరు కనెక్షన్లు ఉండగా ఆర్మూర్ నియోజకవర్గంలో ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు కనెక్షన్లు ఉన్నాయి. అలాగే బాల్కొండ నియోజకవర్గంలో నలభై ఆరు వేల ఎనిమిది వందల పంతొమ్మిది ఉండగా బాన్సువాడలో పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై తొమ్మిది వ్యవసాయ కనెక్షన్లు ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా ఎక్కువ మొత్తంలో అటు నిజామాబాద్ రూరల్తో పాటు బాల్కొండ నియోజకవర్గాల్లో మనకు కనబడుతుంది. దీనికి సంబంధించి విద్యుత్ శాఖ అధికారులు రైతులకు వద్దకు వెళ్ళి నేరుగా పొలం బాట పట్టనున్న నేపథ్యంలో దానికి సంబంధించిన ఒక వార్తా కథనం మనకు కనబడుతుంది. కాకపోతే చివరిగా ఈనాడులో మరొక వార్తా కథనాన్ని చూసుకుంటే బడుల నిర్వహణకు నిధులు అంటూ తొలి విడతలో జిల్లాలో రెండు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు విడుదలయ్యాయంటూ ఒక వార్తా కథనం మనకు కనబడుతుంది. బడులు ప్రారంభమైన నాలుగు నాలుగు నెలలు గడుసు కావస్తున్న నిర్వహణ నిధులు రాలేదు. ఎట్టకేలకు మొదటి విడత కింద రెండు కోట్ల ముప్పై ఆరు లక్షలు, ఇందులో మొత్తం మీద ఓవరాల్గా ఉన్న నిధుల్లో యాభై శాతం మాత్రమే నిధులు విడుదలయ్యాయంటూ ఒక వార్తా కథనం ప్రధానంగా కనబడుతుంది. ఇవి ఈనాడు దినపత్రికలో నిజామాబాద్ ఉన్నటువంటి ప్రధానమైన వార్తా కథనాలు.